నీ మీ ఇష్టం మీది, నా ఇష్టం నాది.
మనం అదేగా చెప్తున్నానా, కానీ ఆ దరిద్రులు మతం మారితే మాదోటి కరెక్ట్ అంటారు.
అది కాదు కాదు.
మార్చేవాడు కూడా.
ఇప్పుడు అందరూ భారతీయులమే కాదు, మతానికి పార్టీకి సంబంధం లేదు.
అవునా కదా? కాదనా, అందరూ భారతీయులని ఎవరంటారు? హిందువు మాత్రమే అంటాడు, అవునా కదా? వాడు మతం మారితే ఏమంటాడు?
ఏదా
మా దేశం మాకు మొక్క చేసిచ్చే, దీన్ని ఒక కేకులా కోసిచ్చే అంటాడు బొగ్గాడు. ఆడి పేరు ఉపేంద్ర. అంటే ఎవడు పుట్టాడు? సోమశేఖరం. ఎవడు పుట్టాడు? ఇక్కడ వాళ్ళకైనా? ఆడేమంటాడు? మేము గొర్రెలు అయిపోయాం, మేము బైబిల్ పట్టుకున్నాం, మాకు బైబిల్ దేశం ఇచ్చేయండి అంటాడు.
ఇది ఇది ఇది
అందు అవునా కదా? ఆలోచన అలా ఎవరన్నా ఒక హిందూ మాట్లాడాడు ఎప్పుడైనా
నువ్వు నా పేరు అన్నావురా ఎరుపుక.
సార్?
చూడు,
ఎప్పుడైనా అలా ఎవరన్నా ఒక హిందూ మాట్లాడా?
నువ్వు నా పేరు అంటావేంటి? నీతో మంచిగా మాట్లాడాగా నేను గౌరవం అంటే
నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా? నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
సోమశేఖర్ అంటావేంటి?
మీ పేరు అదేనా కాదా?
సోమశేఖర్ అంటావేంటి?
మీ పేరు సోమశేఖర కాదా?
ఏ?
మీ నేను మిమ్మల్ని అంటలే, మనమంతా భారతీయులు అంటున్నా.
నా నన్ను అంటావేంటి నువ్వు? అవునరా, నేను ముందు అదే చెప్పాను నేను.
నేను మిమ్మల్ని మీరు అంటున్నా.
నా పేరు అంటే
మీరు బొకడా బైబిల్ చదివి మాకు పుట్టారు.